హాయ్ ఫ్రెండ్స్, మిమ్మల్ని ఆశ్చర్యపరిచే
కొన్ని నిజాలు. నెంబర్ వన్, లవంగాలు, అల్లం, మిరియాలతో చేసిన మసాలా టీ తీసుకుంటే జలుబు, దగ్గు కంట్రోల్లో ఉంటుంది మరియు కఫం కూడా తగ్గుతుంది. నెంబర్ టూ, పాలు ఉదయం కన్నా రాత్రి పడుకునే ముందు తాగడం వల్ల ఎక్కువ ఫలితాలు ఉంటాయి. మంచి నిద్ర పట్టి మరుసటి రోజుకి శరీరం చురుకుగా ఉంటుంది. నెంబర్ త్రీ, అరటి పండు రాత్రి కన్నా మధ్యాహ్నం భోజనం తర్వాత తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. రాత్రిపూట తింటే అజీర్తి, గ్యాస్ ప్రాబ్లం వస్తాయి. నెంబర్ ఫోర్, యాపిల్ పండులోని పెక్టిన్ అనే పదార్థం రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రించి కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుతుంది.
ఇంకా కొన్ని చెప్తాను. అప్పటిలోగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా చేసుకోండి, మీకు రుణపడి ఉంటాను.
నెంబర్ ఫైవ్, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో జీలకర్ర నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగడం వల్ల ఆహారం త్వరగా జీర్ణమై శరీరంలోని కొవ్వును తగ్గిస్తుంది. నెంబర్ సిక్స్, రోజు అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉసిరి పొడిని ఒక గ్లాస్ వాటర్లో కలిపి తీసుకుంటే మధుమేహంను తగ్గించుకోవచ్చు.